హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే అరుణాచల ఈశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము చంద్రగిరి అయితే దాటి ఏలూరుకైతే స్టార్ట్ అయినామండి. ఏలూరు టౌన్లోకి అయితే వచ్చాము. చూడండి, టౌన్ ఏలూరు టౌన్ అండి.
అదిగో అదిగో అరుణాచలం, ఇహ పరముల ఇది తేజోమయం, ఈశ్వర సృష్టికి ఇది నిలయం, సత్యం చాటిన శివక్షేత్రం, సత్యం చాటిన శివక్షేత్రం.
అది చాలా లాంగ్ అయితే ఉంది ఏలూరు టౌన్ అయితే. తిరుపతి నుంచి ఏలూరుకి 100 కిలోమీటర్లు ఉందండి. ఏలూరు నుంచి అరుణాచలం 100 కిలోమీటర్లు ఉంది.
శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో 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 శివ శంభో, అరుణాచల శివ హర శంభో.
మనకి ఇక్కడ ఫస్ట్లో చిట్వేలు నుంచి తిరుపతికి 74 కిలోమీటర్లు ఉందండి. తమిళనాడు బార్డర్లోకి అయితే వచ్చామండి మనము. ఏలూరు టౌన్ అండి ఇది. చాలా పెద్దది టౌన్ అయితే, చాలా లాంగ్ అయితే ఉంది. నేను ఎప్పుడూ ఏలూరు చూడలేదు కాబట్టి నాకు చాలా లాంగ్ అని అనిపించిందండి ఏలూరు టౌన్ అయితే. చూడండి మీరు కూడా టౌను. మనం ఈ ఏలూరు దాటుకుంటే అరుణాచలం లేకైతే అంతే, అరుణాచలం లేకైతే అడుగు పెడతామండి. నాకు ఈ ఊర్లు టక్ టక్ అని రావట్లేదండి, ఏమనుకోవద్దు, సారీ.
ఆకాశంలో ఎంత ఎగిరినా, అగాధాలలో ఎంత వెతికినా, ఆకాశంలో ఎంత ఎగిరినా, అగాధాలలో ఎంత వెతికినా, జ్వాలారూపము తరగని లేదు, ఆద్యంతములు అగుపడలేదు.
ఇప్పుడైతే ఏలూరులోనే మనం టౌన్లో అయితే పోతున్నాం. ఇక్కడ కనిపించేది ఆర్చ్ కాదు, టౌన్, ఏలూరు టౌనే.
తొలిగా లింగాకృతిని తెలియ సంభవించిన తీర్థమిది, తొలిగా లింగాకృతిని తెలియ సంభవించిన తీర్థమిది.
ట్రాఫిక్, ఏలూరు మధ్యలో టౌన్లో ట్రాఫిక్.
జ్యోతిగా వెలిగేటి ఖ్యాతి నీదే, జ్ఞానమూర్తిగా తెలిసితివే.
మళ్ళీ ఎంటర్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయినాము. మళ్ళీ టౌన్లోనే పోతున్నామండి.
శంభో శంభో శివ శంభో, అరుణాచల శివ హర శంభో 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 శివ శంభో, అరుణాచల శివ హర శంభో.
ఇంకా చాలా బాగుంది టౌన్ అయితే, చాలా పెద్దదిగా ఉంది. ఇప్పుడు మనకి కనిపించే ఆర్చి అరుణాచలం ఆర్చ్. మనమైతే ఇప్పుడు ఫస్ట్ అరుణాచలం లేకైతే అడుగు పెట్టేశాం. ఇక్కడే అండి అరుణాచలం లేకి స్టార్ట్ అయిపోయినాం. చూడండి, కొండ మీదకైతే వచ్చేసాం. శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదు అని ఆయన ఆజ్ఞ లేనిదే మనమైతే ఆడికి రాలేమండి. ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు ఉండాయి కాబట్టే మనమైతే అరుణాచలంలో అడుగు పెట్టగలిగినాము.
కృతయుగమున ఇది అరుణాద్రి, త్రేతాయుగమున ఇది రత్నాద్రి, కృతయుగమున ఇది అరుణాద్రి, త్రేతాయుగమున ఇది రత్నాద్రి, ద్వాపరయుగాన ఇది కనకాద్రి, కలియుగాన ఇది మరకతమణి.
ఇప్పుడైతే మేము రూమ్ అయితే అక్కడ పోతానే చూడండి, ఇక్కడ రూమ్ తీసుకున్నాము. గుడికాడికి అయితే వచ్చామండి.
అష్టమూర్తిమయ అరుణాచల,
శివయ్య గుడి, మెయిన్ గుడి అండి ఇది.
ఈ గోపురాలండి, రాజుగోపురాలని గుడికి నాలుగు వైపులా రాజుగోపురాలు అయితే ఉంటాయండి. మేము ఉత్తరం వైపు రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి అక్కడ టెంకాయ కొట్టుకొని దీపాలు వెలిగించి, 101 దీపం వెలిగించి, అక్కడ కర్పూరం తెచ్చుకొని అక్కడ వేసి దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని దీపాలు వెలిగించి అయితే మాత్రం గిరి ప్రదక్షిణకు ఎంటర్ అయినామండి.
అగ్నిలింగం, ఇంద్రలింగం.
ఇక్కడైతే మీకు ఇక్కడ బోర్డు కనిపించుతుంది కదా, ఇంద్రలింగం అండి. ఇక్కడ ఉండేది ఇంద్రలింగము అని చెప్తాంది కానీ చూపిలేదు అని అయితే మీరు అనుకోవద్దు. అక్కడైతే మనల్ని వీడియో తీనిరండి. బయట అయితే దీపాలు పెట్టి బయట నుంచే మనం దండం పెట్టుకోవాలి. ఫస్ట్ వినాయక స్వామి గుడి అయితే వచ్చింది, అక్కడ దండం పెట్టుకొని ఇంద్రలింగం కాడికి అయితే వచ్చాము. నైట్ 3 గంటల నుంచి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినామండి. ఇక్కడైతే రాజావారి కోట అండి, రాజులు కట్టిన కోట, చాలా బాగుంది చూసేదానికైతే కోట. మేము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పెద్దగా జనం లేరండి. 3 గంటలప్పుడు అయితే మేము ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం కదా, చాలా ఫ్రీగా అయితే ఉండింది.
అగ్నిలింగం.
ఇక్కడ వచ్చేసి అగ్నిలింగం అండి. మనము ఎక్కడైనా బోర్డులు చూసి మేమైతే పోయి కొండ మీదకి పోయే వాళ్ళు అయితే చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. ప్రతి ఒక్క లింగం కాడ అయితే మనం ప్రదక్షిణలు అయితే చేయాలండి. చేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాము. కానీ మనం వీడియో అయితే తీనిరండి అక్కడ. నేనైతే స్వామిని శివలింగాలను అయితే చూపించలేకుండాను. ఇక్కడ 8 శక్తిపీఠాలని చెప్పుకుంటారండి శివలింగాల్ని. చూడండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి.